తెలుగు అప్పారావు గారు, సుబ్బారావు గురువు గారు, ఆయన ఆత్మ కూడా శాంతించాలని ఆయన కుమారుని కూడా ఆయన పేరు చెప్పుండి. గురువా గురువా ఎక్కడున్నావా నువ్వు చల్లగా ఉన్నావా, ఎన్నెన్ని మాట నువ్వు ఆడినావయ్యో, ఇన్ని సవాళ్ళలోనా నువ్వు నిద్రపోయినావా, నువ్వు ఆటపాటల పాట ఉప్మాకి గ్రామంలో నిండి సవాళ్ళలోనా నువ్వు నిద్రపోయినావా, ఎక్కడున్నావా అరగడి మగడి అడిగాడు. వారి వారి కుటుంబాన్ని ఏడు వేల వెంకటరమణ బెజవాడ కనుకుగా సీతా శ్రీరాముల వారి శ్రీ ఆంజనేయ గౌరీ పార్వతి గణపతి దేవుడు ఎలా కాదు. అలా ఎప్పుడైతే మార్చి కూడా మార్చిపోయాడో ఎవరు మార్చి వారు తెలుపుండి అప్పుడు కూడా విష్ణుమూర్తి అంటున్నారు. ఆ స్వామి నారాయణ కూడా ఎలా అంటున్నాడండి, ఆ గొల్లగోపాన్ని బంధించేత నా చెంప చేత కొట్టాలి, నీకు కూడా శాపం పెడుతున్నానన్నాడు. అప్పుడు కూడా సోల మహారాజుకి నువ్వు పళ్ళు పోయి కొవ్వజుడు ఆకు అలవంతంతో రాక్షసుడు తిరగాలని అలా మాయకుమూర్తి కూడా శాపం పెట్టాడండి. అప్పుడు కూడా సోల మహారాజు అంటున్నారు, మళ్ళా నా పాపానికి వినాశకాలం ఎప్పుడు అన్నారు. అప్పుడు కూడా మాయకుమూర్తి అంటున్నారు, నేను మళ్ళీ అవతారం ఎత్తుతాను, శ్రీనివాసుడు అవతారం ఎత్తాను, శ్రీనివాసుడు అవతారంలో నువ్వు ఆకాశ మహారాజుగా జన్మిస్తావు, నీ కొడుకుడు చూడగా పిల్లలు కలగరు, నువ్వు దున్నే దుక్కుల్లో కూడా బంగారు పెట్టి తేలుతుంది, ఆ పెట్టిలో ఒక బాల ఉంటుంది, బాల పేరు కూడా పద్మావతి అనే పేరు పెట్టు, ఆ ఉద్యానవనంలో కూడా ఏటకొస్తుంది పద్మాదేవి, నేను శ్రీనివాసుడి అవతారంలో కూడా ఉద్యానవనంలో కూడా ఏటమార్గానికి వస్తాను, ఉద్యానవనంలో పద్మాదేవిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను, నా కాళ్ళు కడిగి కన్యాదానం చేసినట్లయితే నీ పాపాన్ని కూడా వినేసుకోమన్నాడు. అప్పుడు కూడా గొల్లగోపన్న అన్నాడు, ఒరే గొల్లగోపన్న, మీ రాజుగారు మాట్లాడితే నా చంప కొట్టావు, నీకు కూడా శాపం పెడుతున్నాడు. అప్పుడు కూడా గొల్లగోపన్న అన్నాడు, ఎల్లప్పుడూ కూడా నీ తల్లిదండ్రులు వచ్చే భాగ్యం కూడా కలిగించమన్నాడు. అప్పుడు కూడా శ్రీ విష్ణుమూర్తి అన్నాడు, నాయన గొల్లగోపన్న, నేను మళ్ళీ అవతారం మారుతాను, చంద్రని తాలూకా చిత్తూరు జిల్లా పరమరాజ్యం దిగుతున్న తండ్రి తిమ్మరాజు తల్లి పేరమ్మ గర్భాన్ని ఏడు వందల ఎకరాలుగా నేను జన్మిస్తాను, ఆ దిగేటప్పుడు ఏడు వందలో కూడా గుళ్ళు గోపురాలు కడతాను, నువ్వు ఆని పిల్లలతోటి కొంచెం తాళాలతోటి గొల్ల చిన్నవాడి వరకు ఎప్పుడు కూడా తొలి దర్శనం అన్నారు. ఆనా నుంచి వీణాల వరకు కూడా దిగి తిరుపతి ఏడు వందల ఎకరాలకి ముందుగా గొల్ల చిన్నవారి దర్శనం లేక ఉన్న వారికి కూడా తలుపులు కూడా దొరుకుతాడండి. అప్పటికి ఇప్పటికి కూడా గొల్ల దర్శనమే ముందవుతుంది. అలా మార్చి కూడా కర్ణ ఇచ్చి ఇలా బాధపడుతున్నారండి.
నేను ఇంటిగా ఎండలుంటే నాకు ఎనిమిది ఐదు కాదురా, నాకు ఎనిమిది ఐదు నేను కొలివాడ. అమ్మ.